ఈ వీడియో వినే ప్రతి హౌస్ వైఫ్కి ఒక చిన్న కానీ చాలా పెద్ద మాట చెప్పాలి. నువ్వు ఇంట్లో చేసే పని, దానికి ఎవరు క్లాప్ కొడతారు? ఎవరు అవార్డు ఇస్తారు? ఎవరు శాలరీ ఇస్తారు? ఎవరూ కాదు. అందుకే నీ పని చిన్నదని అనుకోవద్దు. ఉదయం అందరూ నిద్రలేస్తే వారి కోసం నువ్వే ఉదయం అవుతావు. పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నప్పుడు నువ్వు కనిపించకపోయినా నీ ప్రేమ మాత్రం వాళ్ళకి కనిపిస్తుంది. వంట చేస్తూ నీ చేతులు కాలిపోతాయి, కానీ నువ్వు నవ్వుతావు. ఎందుకంటే వాళ్ళు బాగా తింటే చాలు అనుకుంటావు. ఇలా నువ్వు రోజు చేసే పనులు ఎవ్వరికీ కనపడవు, కానీ అవి ఇంటిని నడిపే లైట్స్ లాంటివి. లైట్ స్విచ్ కనిపించకపోయినా అది ఆఫ్ అయితే మాత్రమే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అదే నువ్వు నీ ప్రెజెన్స్ ఉన్నప్పుడు అందరూ నార్మల్గా ఉంటారు. ఒక్కరోజు నువ్వు పడుకుంటేనే ఇంటి నిజమైన వాల్యూ వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఈ మాట విను. నువ్వు జస్ట్ Housewife కాదు, ఇంటి హృదయం. నీ విలువను నువ్వే గుర్తుపెట్టుకో. నీ ఆరోగ్యం, నీ డ్రీమ్స్, నీ చిన్న చిన్న ఆనందాలు అన్నీ నీకు కూడా అర్హమే. ఒక్కరోజు నువ్వు విశ్రాంతి తీసుకున్న ప్రపంచం ఆగిపోదు. కావాలంటే కొంచెం నీకోసం కూడా బ్రతుకు. ఎందుకంటే అమ్మ నవ్వితేనే ఇల్లు నవ్వుతుంది.